నా బిడ్డ, నీ కష్టకాలం ముగిసి ఆనందకాలం ప్రారంభమవుతుంది. నా ప్రియమైన బిడ్డ, నీవు ఎంతో కాలంగా మౌనంగా భరించిన బాధను నేను చూచితిని. ఇతరులు నీ ముఖంలో చిరునవ్వును మాత్రమే చూశారు, కాని నీ హృదయంలో దాచుకున్న గాయాలను నేను గ్రహించితిని. నీవు ఒంటరిగా అనిపించిన రాత్రుల్లో కూడా నేను నీ పక్కనే నిలిచియున్నాను. నీ నిశ్శబ్ద ప్రార్థనలు నా సన్నిధిని తాకాయి. నీ కన్నీళ్లు నేలపై పడలేదు, అవి నా హృదయంలో నిలిచిపోయాయి. ఎన్నోసార్లు నీవు, ప్రభువా, ఇంకా ఎంతకాలం అని అడిగితివి. నీ నిరీక్షణను నేను వృధా చేయను. ప్రతి ఆలస్యం వెనుక ఒక ఏర్పాటుంది. ప్రతి మూసిన ద్వారం వెనుక ఒక మంచి మార్గం సిద్ధమయ్యున్నది. నీవు కోల్పోయినదంతా శాశ్వతంగా నశించలేదు. నేను తిరిగి నింపగలను. నేను పునరుద్ధరించగలను. నేను కొత్త ఆరంభాన్ని ప్రసాదించగలను. నీ హృదయం అలసిపోయినప్పుడు కూడా నీవు విశ్వాసాన్ని విడువలేదు. అదే నీ బలం. నీవు విరిగిపోయినట్లు అనిపించిన వేళల్లో నేను నిన్ను పట్టుకొన్నాను. గాలివానలు వచ్చినా నీ దీపం ఆరిపోలేదు, ఎందుకంటే నా శ్వాస దానిని కాపాడింది. ఇప్పుడు నీ జీవితంలో వెలుగు స్థిరపడే కాలం వచ్చుచున్నది. నీ కుటుంబంలో ఉన్న కలహాలు శాంతిగా మారును. నీ ఆర్థిక భారాలు తగ్గును. నీ ఆరోగ్యం బలపడును. నీ మనసులో ఉన్న భయాలు కరిగిపోవును. నీవు గతంలో అనుభవించిన అవమానాలు భవిష్యత్తులో నీ సాక్ష్యములుగా మారును. నిన్ను తక్కువ చేసి చూసినవారు నీ ఎదుగుదలను చూసి ఆశ్చర్యపడుదురు. భయపడవద్దు నా బిడ్డా, రేపటి గురించి కలవరపడవద్దు. నేను ఇప్పటికే నీ రేపటిలో ఉన్నాను. నీవు చూడలేని చోట నేను పని చేయుచున్నాను. నీ జీవితంలో నెమ్మదిగా మార్పు ప్రారంభమైంది. అది బయట కనిపించకపోయినా లోపల గాఢంగా జరుగుచున్నది. నీ గాయాలను నేను స్వస్థపరచుచున్నాను. నీ విరిగిన కలలను నేను మళ్లీ నిర్మించుచున్నాను. నీ బలహీనతల మధ్య నా మహిమ వెలుగుచున్నది. నీవు చిన్నవాడివి కాదని గుర్తుంచుకో. నా దృష్టిలో నీవు అమూల్యమైనవాడివి. నిన్ను నేను ఎన్నుకున్నాను. నిన్ను నేను విడువను. ఇకపై నీ రాత్రులు కన్నీళ్లతో కాదు, విశ్రాంతితో నిండును. నీ ఉదయాలు భారంతో కాదు, ఆశతో ప్రారంభమగును. నీ నోట మాటలు నిరాశను కాదు, ధైర్యాన్ని పలుకును. నీ జీవితం ఇతరులకు మార్గదర్శకమగును. నీవు అనుభవించిన ప్రతి పరీక్ష నీలో బలమైన సాక్ష్యాన్ని నిర్మించింది. క్షమించుము, ఎందుకంటే క్షమలో స్వేచ్ఛ ఉంది. కృతజ్ఞతతో ఉండుము, ఎందుకంటే కృతజ్ఞతలో ఆనందం పెరుగుతుంది. నన్ను నమ్ముము, ఎందుకంటే నా ప్రణాళికలు నీకు మేలుకే. నీ అడుగులు తడబడినప్పుడు నేను నిన్ను నిలబెట్టెదను. నీ మనసు కలవరపడినప్పుడు నా శాంతి నిన్ను కప్పెదను. నా బిడ్డ, ఇది కేవలం పరిస్థితుల మార్పు కాదు, ఇది నీ ఆత్మ యొక్క పునరుద్ధరణ. నీవు అగ్నిలో నడిచావు, కాని దహింపబడలేదు. ఇప్పుడు బంగారము వలె ప్రకాశించెదవు. నీ కథ బాధతో ముగియదు, అది విజయంతో నిలుస్తుంది. నా ప్రేమ నీకు ఆవరము, నా కృప నీకు బలము, నా సన్నిధి నీకు నిత్య సహవాసము. నీవు నాదివి, నేను నీదను. విశ్వాసముతో ముందుకు సాగుము. శాంతి నీతో ఉండును, ఆనందం నీలో నిలిచియుండును. యుగయుగములు నా చేయి నీ చేయిని విడువదు.